గొలియాత్ అనేవాడు వచ్చి ప్రతి ఉదయాన ప్రతి సాయంత్రాన వచ్చి ఏం చేస్తున్నాడు? భయంకరంగా ఇజ్రాయేలీల్ని జడిపిస్తున్నాడు, భయపెడుతున్నాడు. మీలో దమ్మున్న మొనగాడు ఎవడైనా ఉంటే రండి నాతో ఒంటరిగా కలబడ్డానికి. ఒకవేళ కానీ మీలో ఎవరైనా నాతో కలబడినప్పుడు ఓడిపోతే ఓడిపోతే అలాంటి వాళ్ళు అలాంటప్పుడు ఇదిగో మీరు మీ దేవుడైన యెహోవాను విడిచిపెట్టి నా ముందు మా దేవతల ముందు సాగిలపడాలని చెప్తాడు. అయితే దేవుని బిడ్డలారా, ఒక్కడికి కూడా కలబడ్డానికి ధైర్యము దమ్ము సరిపోదు. ఏ అంటే అతని ఎత్తు ఆరు మూరల జానెడు ఉంది, అతని యొక్క పద్ధతి అంతా కూడా చాలా భయంకరంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల మధ్యలో ఎవరికి కూడా ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే అతని బలం అంత ఎక్కువ ఉంది, అతని యొక్క ఎత్తు చాలా ఎక్కువగా ఉంది, అతని ఈటె, అతని డాలు, అతనికి సంబంధించిన అన్నీ కూడా చాలా ఎక్కువగా కనబడుతున్నాయి ఇజ్రాయేలీలకి. అందుకని సౌలు రాజుగారు సహా గుడారంలో నుండి బయటికి రాలేదంట. సైన్యం అంతా కూడా ఒక్కరికి కూడా అడుగు ముందుకు వేయబుద్ధి అవుతలేదంట. అలాంటి సమయంలో ఒక చిన్నవాడైన దావీదును నిలబెట్టుకుని దేవుడు ఆ ఫిలిస్తీయుడైనటువంటి గొలియాతు మీద అత్యధికమైన విజయాన్ని ఇజ్రాయేలీలకి ఇచ్చాడు. హల్లెలూయా. ఎస్, దేవుడు విజయం ఇచ్చేవాడు. గట్టిగా చెప్పండి ఒకసారి ఈ మాట. దేవుడు విజయం ఇచ్చేవాడు, జయమిచ్చేవాడు. ఆయన తన ప్రజల్ని ఓడిపోజేసే దేవుడు కాదు. ఆయన మీద నువ్వు ఆనుకుంటుంటుండగా నాట వరకు ఏ సమస్య నిన్ను ఏలుబడి చేస్తుందో నా దేవుడు ఆ సమస్య మీద నీకు విజయం ఇచ్చునుగాక. హల్లెలూయా. ఏమండి, కొంతమంది వారికి ఉన్న అనారోగ్యం మీద జయం సాధించలేక ఇంక ఇదే నా జీవితంలో ఉండిపోద్దేమని అనుకొని ఆత్మహత్యలు వైపు పరుగులు పెడుతున్నారు. అప్పుల సమస్యలు ఇలాగే ఉంటాయేమోనని అదిగో మధ్యదారిలోనే జీవితాలు ముగించేసుకుంటున్నారు. ఈ అవమానం జీవిత కాలమంతా నన్ను ఏలుబడి చేస్తూనే ఉంటదేమోనని అడ్డదారులు తొక్కుతున్నారు కొంతమంది. దేవుని బిడ్డలారా, అప్పుల సమస్యలు అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, అవమానాలు అవ్వచ్చు, నిందలు అవ్వచ్చు, నిరాశ అవ్వచ్చు, నిట్టూర్పులు అవ్వచ్చు. మరి ఏ సమస్య నిన్ను ఏలుబడి చేస్తున్నా, అది పాప బంధకమైన, శాపమైన, అట్టిది మరి ఏదైనా నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుట అది చాలా చిన్నదే దేవుని బిడ్డ. అది ఒకవేళ ఈ లోకానికి పెద్దది, నీకు పెద్దది, అధికారులకి ప్రధానులకి అది పెద్దది, ఒకవేళ నాయకులకి కూడా అది పెద్దదే అయి ఉండొచ్చు. కానీ నా దేవునికి అది చాలా చిన్నది మాత్రమే. హల్లెలూయా. ఒకవేళ నిన్ను చాలా మట్టుకు ఇప్పటి వరకు ఏ సమస్యలు బంధించి ఉంచేయో నా దేవుడు వాటి మీద ఇదిగో ఈ పూట ఈ కూటంలో కూర్చున్న నీకు నా దేవుడు విజయం ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఆశ్చర్య కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు ఆయన.
అయితే చేయాల్సిన పని ఏంటో తెలుసా? నీ బలం మీద ఆధారపడకు, నీ ధనం మీద ఆధారపడకు, ఇదిగో నీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి సైన్యం మీద ఆధారపడకు, నీ బంధువులు స్నేహితుల మీద ఆధారపడకు. కానీ చేతులు ప్రభు వైపు చాపు. ఎవరి వైపు చాపాలి? చాలాసార్లు లోకం ఎదుట ఈ చేతులు చాపుతుంటారు, సహాయం చేయండి బాబు, సహాయం చేయండి బాబు అని. లోకం ఎదుట చాలామంది కన్నీళ్లు గారుస్తూ ఉంటారు, బాబు నా పరిస్థితి ఎంత ఘోరంగా అయిపోయిందంటూ. అయితే మీకు చెప్పే మాట ఏంటో తెలుసా? లోకం ఎదుట చేతులు చాపితే, లోకం ఎదుట కన్నీరు గార్చడం మొదలెడితే లోకం నిన్ను లోకు చేస్తుంది, నిన్ను తక్కువ చేస్తుంది. కానీ నా దేవుని సన్నిధిలోకి వచ్చి ఇదిగో ఈ చేతులు ఏదో ఆయన వైపు ఎత్తితే, ఈ కన్నీరేదో ఆయన సన్నిధిలో ప్రార్థనలో కారిస్తే, నా దేవుడు నిశ్చయంగా నీ చేతిని పట్టుకొని పైకి లేపబోతున్నాడు. నీ కన్నీరు తుడిచి నీ కన్నీటిని నాట్యంగా మార్చబోతున్నాడు. నిశ్చయంగా ఆశ్చర్య కార్యాలు ఎన్నో దేవుని సన్నిధిలో నువ్వు పొందుకోబోతున్నావు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుచుదాం. హల్లెలూయా. విశేషమైన కార్యాలు ఎన్నో ఆయన జరిగించగలిగిన సమర్థుడై ఉన్నాడు, శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. సమస్యలకి పరిష్కారం చావు కాదు దేవుని బిడ్డలారా. సమస్యకి పరిష్కారం ఇదిగో అక్కడికి ఇక్కడికి పరుగులు పెట్టడం కాదు. సమస్యకి పరిష్కారం ప్రార్థనే, సమస్యకి పరిష్కారం మొర్ర పెట్టడమే. ఇదిగో మోకాళ్ళు ఒకవేళ సడలిపోయాయేమో, మరలా వాటిని బలంతో నింపుకోగలిగితే, మోకరించి చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభిస్తే, నా దేవుడు నీ కన్నీటిని చూసి నీ జీవితానికి గొప్ప విలువను తీసుకురాబోతా ఉన్నాడు. లోకమంతా లోకు చేస్తుంది, కానీ దేవుడైతే విలువనిచ్చే దేవుడై ఉన్నాడు.